Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లోకేష్ నిన్న ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో మాట్లాడారు. ఆయన ఉపరాష్ట్రపతి ఎన్నికల సమయంలో లోకేష్ పూర్తిగా ఢిల్లీకే పరిమితమై ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఏపీలో తన పరిపాలన మీద ఫోకస్ పెడితే, అటు లోకేష్ పూర్తి స్థాయిలో ఢిల్లీలో ఉండి ఢిల్లీ పెద్దల్ని కలుస్తూ, అటు ఎన్డీఏ పక్ష ఏదైతే పార్టీలతోని సమావేశం అవుతూ, అటు రాధాకృష్ణన్ లాంటి వాళ్ళని కలుస్తూ వాళ్ళకి పూర్తిగా మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు తరపున అక్కడ తను ఢిల్లీ స్థాయిలో తను లైజనింగ్ చేయడమే కాదు, సో తను చంద్రబాబు నాయుడు వారసుడిగా అక్కడ ప్రొజెక్ట్ అవుతా వచ్చారు. దాన్ని ఎవరైనా welcome చేయాల్సిందే. ఈ క్రమంలోనే అటు నేషనల్ మీడియాకు సంబంధించిన కాంక్లేవ్స్ కూడా ఆయన పాల్గొన్నారు, ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చున్నారు. అయితే అక్కడ లోకల్ మీడియాతోని ఆయన జాతీయ మీడియాతోని చిట్చాట్లో కూడా కొన్ని కీలక విషయాలు మాట్లాడారు. దానిలో భాగంగానే ఈరోజు మనం టైటిల్ పెట్టినట్టుగా ఆయన ఒక మాట అన్నారు, KTRని మీరు కలిసారా, కేటీఆర్ ఎన్నోసార్లు మిమ్మల్ని కలిసామని చెప్తున్నారు అనే క్వశ్చన్ ఆయనకి రైజ్ అయింది. అయితే లోకేష్ దానికి సమాధానం చెప్పే క్రమంలో ఒక మాట అన్నారు ఆయన, అవును KTRని నేను అవసరమైనప్పుడు కలుస్తానే ఉంటాను, ఫ్రీక్వెంట్గా కలుస్తూ ఉంటాం, KTRని కలవాలంటే రేవంత్ రెడ్డి పర్మిషన్ అడగాల అని చెప్పి ఏదైతే లోకేష్ ఒక మాట డెలివరీ చేయడం జరిగింది. ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, ఎప్పుడైతే లోకేష్ ఈ మాట అన్నారో అది మా యాజ్ it ఈస్గా న్యూస్ లాగా అటు జాతీయ మీడియాతో పాటు ఇటు ఏదైతే లోకల్ మీడియాలో కూడా అది వైరల్ అవుతానే ఉంది. సో ఇక్కడ మనం కొన్ని విషయాలు చర్చించాలి. ఈ మాట లోకేష్ అన్నము అటు క్యాడర్లోకి ఎలా వెళ్తుంది అనేది. ఎందుకంటే ఇక్కడ లోకేష్ అన్నారు ఒక మాట, KTRని కలిస్తే తప్పేంటి, KTRని కలవడానికి రేవంత్ రెడ్డి పర్మిషన్ అడగాల అని. ఆ మాట అంటం వరకు ఓకే, ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో పదే పదే కేటీఆర్ లోకేష్ని కలుస్తూ ఉన్నారు, లోకేష్ని ఎందుకు కలుస్తూ ఉన్నారు అనే క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది అనేక సందర్భాల్లో. ఏదైతే బనకచర్ల అంశం తెర మీదకి వచ్చినప్పుడు, లేకపోతే రేవంత్ రెడ్డిని వాళ్ళు కార్నర్ చేస్తున్నప్పుడు, కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన విచారణని కేసీఆర్ ఎదుర్కోవాలన్నప్పుడు, లేకపోతే కవిత ఎపిసోడ్ తెర మీదకి వచ్చినప్పుడు, ఏ అవకాశం తనకు వచ్చినా వాళ్ళని టార్గెట్ చేసే క్రమంలో రేవంత్ రెడ్డి కేటీఆర్ లోకేష్ని కలుస్తూ ఉన్నారు, ఎందుకు కలుస్తున్నారో చెప్పాలి అని చెప్పి స్వయంగా రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఆ పార్టీ నేతలు చాలామంది మాట్లాడినప్పటికీ అది ఎక్కడ కూడా వైరల్ కాలే. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి నోట్లోంచి ఈ మాట వచ్చిందో దానికి కేటీఆర్ కూడా సమాధానం ఇచ్చారు, అవును నేను లోకేష్ని కలిశాను, బరాబర్ కలుస్తాను, లోకేష్ తమ్ముడు లాంటి వాడు అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో అదే దాన్నే ఈరోజు లోకేష్ ఎండార్స్ చేస్తూ అవును కేటీఆర్ నేను కలుస్తాను అని చెప్పారు. వెల్ వెల్ అండ్ గుడ్, ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా కేటీఆర్ నాన్న మాజీ ముఖ్యమంత్రి, ప్రజెంట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. ఒకప్పుడు కేసీఆర్ లాంటి వాళ్ళు టీడీపీలోంచి బయటకు వచ్చిన వాళ్ళే చంద్రబాబు నాయుడిని ఎదిరించి. సో వాళ్ళకి పొలిటికల్ పార్టీస్ కాబట్టి, రెండు స్టేట్స్లో ఉన్న పార్టీస్ కాబట్టి, ఒకరితో ఒకరికి వాళ్ళ వారసులు కాబట్టి వీళ్ళిద్దరూ కూడా అటు కేసీఆర్ ఇటు చంద్రబాబు నాయుడు వారసులు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య సత్సంబంధాలు ఉండడము, ఎవరు వాళ్ళిద్దరి మధ్య ఒక స్నేహం ఉండడము, ఎవరైనా సరే దాన్ని welcome చేయాల్సిందే. వాళ్ళు కలిస్తే తప్పేం లేదు. కేటీఆర్ ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన, లోకేష్ అధికారంలో ఉన్నంత మాత్రాన, లేకపోతే కే కేటీఆర్ మాజీ మంత్రిగా లోకేష్ ప్రజెంట్ మంత్రిగా ఉన్నంత మాత్రాన వాళ్ళు కలవ కలవకూడదనేం లేదు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండకూడదని అందుకే చెప్తారు.
కానీ లోకేష్ కలిస్తే తప్పేం లేదు, కేటీఆర్ ఆయన కోసం అపాయింట్మెంట్ తీసుకుంటే కూడా అసలు తప్పేం లేదు, అంతవరకు ఓకే. కానీ ఇక్కడే టీడీపీ క్యాడర్లో చాలామందికి ఒక అనుమానం వస్తూ ఉంది. సరే, రేవంత్ రెడ్డి మనల్ని తమల్ని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసే క్రమంలో కేటీఆర్ని కలవాలంటే రేవంత్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాలన్నారు అన్నారు. అంతవరకు కూడా మనం welcome చేయొచ్చు, దాన్ని కూడా పొలిటికల్ ఈక్వేషన్లో భాగంగా ఆ మాట అన్నారు అనేసి. కానీ ఎప్పుడైతే లోకేష్ ఒక మాట అన్నారు, కే కేటీఆర్ని కలిస్తే తప్పేంటి అనేసి, కలిస్తే పొలిటికల్ సర్కిల్స్లో అది క్యాజువల్గా తీసుకుంటే ఎక్కడా కూడా తప్పు కాదు. కానీ గతంలో జరిగిన కొన్ని బెటర్ ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇక్కడ క్యాలిక్యులేట్ చేసినప్పుడు కానీ, వాటన్నిటినీ కూడా గుర్తు చేసుకున్నప్పుడు కానీ హండ్రెడ్ పర్సెంట్ లోకేష్ కేటీఆర్ని కలవడం తప్పే. ఈ మాట ఎవరో అంటుంది కాదు, ఆ పార్టీలో క్యాడర్ అనుకుంటా ఉంది. సో సోషల్ మీడియాలో చాలా ఈ ఇష్యూస్ వైరల్ అవుతూ ఉన్నప్పటికీ కూడా సోషల్ మీడియాకి అంత ప్రయారిటీ ఇవ్వట్లేదు, అది ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందనే చర్చ కూడా టీడీపీలో ఉంది ప్యారలల్గా. సో దాన్ని మనం పక్కన పెడదాం. కానీ చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, టీడీపీని అభిమానించే చాలామంది పార్టీ నేతల్లో కావచ్చు, పొలిటికల్ సర్కిల్స్లో కావచ్చు, ఈ అంశం నిజంగానే లోకేష్ మాట్లాడిన తర్వాత, లోకేష్ కేటీఆర్ అపాయింట్మెంట్ని ఎండార్స్ చేసిన తర్వాత చాలా సీరియస్గా వైరల్ అవుతూ ఉంది. పార్టీ నేతల్ని పక్కన పెడదాం, సీనియర్ నేతల్ని పక్కన పెడదాం, మంత్రుల్ని పక్కన పెడదాం, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న తలపండిన సీనియర్ నేతలను కూడా పక్కన పెడదాం. కానీ పార్టీ క్యాడర్ ఎవర్ గ్రీన్. ఈ మాట లోకేష్, చంద్రబాబు పదే పదే చెప్తూ ఉంటారు. అందుకే చంద్రన్న లాంటి వాళ్ళు చనిపోతే స్వయంగా చంద్రబాబు నాయుడే వెళ్ళి మాచర్లకు ఆయన ఆయన పాడిమోయడం జరిగింది. అలా పార్టీ టీడీపీకి ఎప్పుడు కూడా సంస్థాగత నిర్మాణం చాలా బలంగా ఉంటుంది. టీడీపీకి అంత సాలిడ్ సంస్థాగత నిర్మాణం వెనుక ఆ క్యాడర్ కృషి ఎంతో ఉంటుంది. లోకేష్ కూడా ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నారు, మాటకు ముందు ఒక మాట చెప్తా ఉన్నారు, పార్టీ మీద మీరు అలగొద్దు, కన్నతల్లి లాంటి పార్టీ మీద అలుగుతారా, టీడీపీలో చాలామంది అలుగుతూ ఉంటారు అనేసి. సో అలా అలిగినా సరే తమ తమ అలకను కూడా పక్కన పెట్టి అధికారంలోకి తీసుకురావడం కోసమో, లేకపోతే ఇవాళ అనంతపురం సభ జరుగుతూ ఉంది, ఇలాంటి సభలను సక్సెస్ చేయడంలోనో, లేకపోతే లోకేష్ని చంద్రబాబు నాయుడిని ఏ ఇష్యూ తీసుకున్న వాటిని సక్సెస్ చేయడంలోనో ఆ క్యాడర్ ముందుంటుంది. అంటే టీడీపీకి ఎవ్వరూ కొట్టలేనంత ఒక పటిష్టమైన క్యాడర్ ఉంది ఆ పార్టీకి. సో అందుకనే ఆ పార్టీ క్యాడర్కి కానీ ఆ పార్టీ కార్యకర్తలకు కానీ అంత సాలిడ్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి టీడీపీ మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా అంతే ఉంటాయి. అటు చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద అంతే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఈరోజు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంకా అంచనాలు ఎక్కువగా ఉంటాయి. అందుకనే ఈ రోజున ఏదైతే నామినేటెడ్ పోస్టుల దగ్గర నుంచి అనేక పోస్టులకి అంతమంది ఆస్పిరేషన్స్ ఉన్నారు, అంతమంది అన్ని క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉన్నాయి, అన్నిటి మధ్య వీటన్నిటిని కూడా అద్భుతంగానే సమన్వయం చేస్తూ ఉన్నారు. అది మనం పక్కన పెడతాం, పెద్దగా అసంతృప్తులు కూడా లేరు ఈ విషయంలో. కానీ కేటీఆర్ లాంటి వాళ్ళని కలిసినప్పుడు కొన్ని ఈక్వేషన్స్ని లోకేష్ ఇక్కడ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది, ఆయనకి పార్టీ క్యాడర్ గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆల్రెడీ కొంతమంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు కూడా సోషల్ మీడియా వేదికగా. ఇదే కేటీఆర్ ఇదే కేటీఆర్ చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న సమయంలో యాభై రెండు రోజుల పాటు కేసే లేని చోట కేసు క్రియేట్ చేసి యాభై రెండు రోజుల పాటు జైల్లో పెట్టే ప్రయత్నం చేశారు ఆయన జగన్మోహన్ రెడ్డి.
ఆ రోజున స్వయంగా తెలంగాణలో ఉన్న కొంతమంది ఎవరైతే చంద్రబాబు నాయుడు అభిమానులు, IT employees కలిసి రోడ్డు ఎక్కే ప్రయత్నం చేశారు, నిరసన తెలిపే ప్రయత్నం చేస్తే అదే ఇదే నోటితో ఇదే కేటీఆర్ పక్క రాష్ట్రంలో చేసుకోండి ఏమన్నా ఉంటే నిరసనలు మా దగ్గర చేసుకోవద్దని క్లారిటీగా చెప్పారు. ఈవెన్ నిరసనలు చేసే ఎంప్లాయీస్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేసి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇప్పటికీ చాలామంది మీద ఆ కేసులు ఉన్నాయి. ఇక స్వయంగా లోకేషే ఫోన్ చేసి మీరు నిరసనలు చేసుకొని ఇవ్వచ్చు కదా అంటే నేను ఇప్పుడు చేసుకొని ఇవ్వను, మాకు శాంతి భద్రతలు లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అవుతాయని చెప్పి కూడా కేటీఆర్ సమాధానం చెప్పారు. ఈ విషయం కూడా కేటీఆరే బయటపెట్టారు, నాకు లోకేష్ ఫోన్ చేస్తే నేను ఇలా చెప్పాను అనేది. మరి ఈ విషయం లోకేష్కి గుర్తుండాల్సింది కేటీఆర్తోని భేటీ అయ్యే ముందు. అదేవిధంగా చూస్తే ఇదే హరీష్ రావు గతంలో అదే సేమ్ చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన చాలా దారుణంగా మాట్లాడాడు, పక్క రాష్ట్రంతో ఇష్యూలతో మాకేం సంబంధం అని. అలా పక్క రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న కేటీఆర్ని కలిసే ముందు ఈ విషయం కూడా ఈరోజు లోకేష్ లాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాదు కేసీఆర్ లాంటి వాళ్ళు, అసలు కేసీఆర్కి రాజకీయ జన్మనిచ్చిందే టీడీపీ, రాజకీయంగా ఆయన అప్లిఫ్ట్ చేసిందే చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడిని ఆయన అరెస్ట్ అయ్యి యాభై రెండు రోజులు జైల్లో ఉంటే కనీసం దాన్ని ఎక్కడా కేసీఆర్ ఖండించే ప్రయత్నం చేయాల. దీ ఈ మాటకు ముందు ఏదైతే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో రెండోసారి సీఎం అయిన తర్వాత మాటకు ముందు రిటర్న్ గిఫ్ట్ పేరుతో చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేశారు. ఓటుకు నోటు అంశంలో చంద్రబాబు నాయుడు నిద్రలేని రాత్రులు గడిపారని ఆయనే చెప్పారు బయటికి చాలాసార్లు, హ్యూమిలేట్ చేశారు ఆయన్ని. ఒక డర్టీయెస్ట్ పొలిటీషియన్ ఆఫ్ ఇండియా అంటూ చాలా దారుణంగా చంద్రబాబు నాయుడిని కేసీఆర్ టార్గెట్ చేశారు. సో అలాంటి కేసీఆర్ కొడుకుని కలిసే ముందు ఒకసారి వెనక ముందు లోకేష్ లాంటి వాళ్ళు ఆలోచించాల్సిందే. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ అత్యంత కీలకమైన అంశము కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ప్యాంపర్ చేస్తూ వచ్చారు. అసలు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడంలో వాటు బీజేపీతో కలిపి కూడా వీళ్ళు ఏ ఏ గేమ్ గేమ్ ప్లాన్ చేశారు. వన్ ఫిఫ్టీ వన్ సీట్ల భాగస్వామ్యంలో వీళ్ళ పాత్ర ఎంత అనేది కూడా అందరికీ తెలుసు. సో అలాంటి వాళ్ళని ఎంటర్టైన్ చేస్తావు ఎంటర్టైన్ చేయడం ఎందుకు అనేది ఇక్కడ చాలామందికి వస్తున్న ఒక అనుమానం. ఎందుకంటే ఇక్కడ ఇంకొక ఇష్యూ కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత ఇన్ని తిట్లు తిట్టినా కేసీఆర్ తన ఆయన స్వయంగా కేటీఆర్ ఫామ్ హౌస్లో పడి తుంటి విరగ కొట్టుకున్న హాస్పిటల్లో ఉంటే చంద్రబాబు నాయుడు ఆయన పరామర్శకు వెళ్ళడం జరిగింది. చంద్రబాబు నాయుడు బయటికి రావడం కోసం ధర్నాలు చేసి, నిరసనలు చేసి, ప్రొటెస్టులు చేసి కేసులు పెట్టించుకున్న వాళ్ళు ఆ రోజు నిజంగా దీన్ని చాలా నెగిటివ్గా తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు ఎందుకు పరామర్శించాలి కేసీఆర్ని అని. సో చంద్రబాబు నాయుడు ఎక్కడ వెండెట్టాకు వెళ్ళరు కాబట్టి రాజకీయాల్లో ఆయన ఎంతో సహనంతో ఉంటారు కాబట్టి వెళ్ళారు అని కొంతమంది పెద్దలు వాళ్ళందరికీ సర్ది చెప్పారు. కానీ ఈ జనరేషన్ అలాగ లేదు. సో లోకేష్ని ఈరోజు టీడీపీ తమ భవిష్యత్ నేతగా ప్రొజెక్ట్ చేస్తూ ఉంది. టీడీపీ క్యాడర్ తమ భవిష్యత్ ఏదైతే చంద్రబాబు నాయుడు వారసుడిగా కంటే టీడీపీ భవిష్యత్ నేతగా, భవిష్యత్ ముఖ్యమంత్రిగా క్యాడర్ అనుకుంటా ఉంది. ఆయన మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో ఇదే లోకేష్ కేటీఆర్ని కలిసే ముందు, కేటీఆర్ని కలిసిన తర్వాత ఆన్ రికార్డు కేసీఆర్ కేటీఆర్ని ఆ రోజు మా నాన్న జైల్లో ఉన్నప్పుడు ఎందుకు మీరు అరెస్టులు అరెస్టులు చేశారు తమ క్యాడర్నో, లేకపోతే ఎందుకు వాళ్ళ నిరసనలకు అడ్డుపడ్డారనో, ఎందుకు ఏ ఇంత విషాన్ని నింపి టీడీపీని తెలంగాణకు దూరం చేశారనో, చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా ఎందుకు టార్గెట్ చేశారనో అడుగుంటే చాలా బాగుండేది. సో ఈరోజు క్యాడర్ నుంచి కూడా అదే క్వశ్చన్ అవుతాం, అదే క్వశ్చన్ ఎదురొస్తూ ఉంది ఈ రోజున. సో కేటీఆర్తోని ఏదైతే వ్యక్తిగతంగా స్నేహంగా సన్నిహితంగా ఉండటంలో తప్పులేదు. మొన్న కూడా KTR ఎక్కడో కలిస్తే ఏదైతే వరదల సందర్భంలో తెలంగాణలో నిజామాబాద్ కామారెడ్డిలో బండి సంజయ్ ఆయన కలిసి మాట్లాడుకున్నారు కూడా వన్ మినిట్. అలా కలిస్తే క్యాజువల్గా ఎవరు కూడా పట్టించుకోరు. కానీ KTRని పలుసార్లు కలిశాను, దానికి రేవంత్ రెడ్డి పర్మిషన్ కావాలా అన్నంతగా ఈరోజు లోకేష్ మాట్లాడడాన్ని క్యాడర్లో అది అది డిప్లొమాటిక్ స్టేట్మెంట్ లా ఉంది. క్యాడర్లో డిప్లొమాటిక్గా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో అందుకే ఈరోజు క్యాడర్ అడుగుతూ ఉంది, ఇంత హ్యూమిలేట్ చేసి ఇంత ఏదైతే కే చంద్రబాబు నాయుడిని లోకేష్ని పర్సనల్గా టార్గెట్ చేసి ఆ పార్టీని తెలంగాణలో లేకుండా చేసి ఇన్ని చేసిన కేసీఆర్ వారసుడు KTRని కలవాల్సిన అవసరం ఏంటి, కలిసిన దానికి మళ్ళీ రేవంత్ రెడ్డి పర్మిషన్ అంటూ కమెంట్ ఏంటి అనే చర్చ అయితే ఈరోజు సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది. సో ఇలాంటి వాటికి ఇంకా స్మార్ట్గా లోకేష్ జవాబిస్తే బాగుంటుంది, ఇంకా స్మార్ట్ ప్లే చేస్తే బాగుంటుంది అనేది ఈరోజు క్యాడర్ అనుకుంటున్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.